మనం ఫామ్ ఆయిల్ అయితే గడ్డి విపరీతంగా వచ్చిందనమాట. మనం చాలా రోజులు మనం ఇక్కడ లేకపోవటం, ఆల్రెడీ మధ్యన ఒకసారి కొట్టించినా కానీ మనం లేము. ఫస్ట్ టైం అనమాట మనం బయట మనుషులు పెట్టి కొట్టియటం. దాదాపు త్రీ ఇయర్స్ అయితే కలుపు మందు మొత్తం కూడా, ఎందుకంటే చిన్న చెట్లు కాబట్టి వాళ్ళు మరి చెట్ల మీద పడేటట్టు కొడతారని ఉద్దేశంతో ఆ త్రీ ఇయర్స్ మాత్రం కలుపు మందు నేనే కొట్టాను అనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ టైం మరి మనం వేరే వాళ్ళతో కొట్టిస్తాము, అయినా కానీ మనం పక్క నుండి కొట్టిస్తా ఉన్నాం అనమాట. ఎందుకంటే మనం లేకుండా కలుపు మందు కొట్టియటం కొంచెం అంటే మనకు కూడా డౌట్ ఉంటుంది కదా, ఎట్లా కొడుతున్నారు ఏందనేది. చెట్ల మీద పడకుండా మనం చాలా జాగ్రత్తగా కొట్టియాలన్నమాట. అందుకని నేను కూడా కంప్లీట్ ఎమ్మటి ఉండే ఆ కలుపు మందు కొట్టియటం జరిగిందనమాట. కలుపు మందు కొట్టించేటప్పుడు మరి మనం కూడా ఉంటే బెటరు. మనం ఎవరికి పడితే వాళ్ళకి కొట్టమనిస్తే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. గెల్ల మీద పడ్డా ఇవి మాడిపోతాయి అనమాట. మనకి దువారం గెల్ల మీద పారినా, ఆ దువారం పారినా మనకు ఆటోమేటిక్గా ఆ గెల్లలు కూడా ఖరాబ్ అయ్యే ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనం పక్క నుండి కొంచెం జాగ్రత్తగా కొట్టిస్తే బెటరు. చూసారుగా గడ్డి కూడా విపరీతంగా వచ్చేసింది అనమాట. మనం చెప్పా కదా, మనం ఒక త్రీ మంత్ మనం దీన్ని కొంచెం దగ్గర లేకపోవటం, కొంచెం గడ్డి కూడా ఎక్కువ రావడం జరిగిందనమాట. చూసారుగా ఇప్పుడు అది గడ్డి కూడా ఎంత విపరీతంగా ఉందనమాట. దాన్ని అయితే పెద్ద ఏం లేదు, కలుపు మందు కొట్టేసుకుంటే అయిపోద్ది. ఈ మనం టోపన్ పెట్టకుండా ఇదమ్మే కొడతా ఉన్నాం అనమాట. ఎప్పుడు కూడా మనం ముందు కలుపు మందు కొట్టేటప్పుడు టోపన్ అయితే కంపల్సరీ ఉండాలి. చిన్న చెట్లు అయితే, పెద్ద చెట్లు అయితే అవసరం లేదనుకోండి. మీరు త్రీ ఫోర్ ఇయర్స్ చెట్లు అయితే మనకి టోపన్ అవసరం లేదు. కా మరి మనకి వన్ ఇయర్ లోపు చెట్లు అయితే మాత్రం కంపల్సరీ మీరు ఆ టోపన్ టూ ఇయర్స్ దాన్ని కూడా మనం టోపన్ వాడుకోవాలి. దగ్గరకు చెట్ల దగ్గర కొట్టినప్పుడు మనకి దానికి దువారం బారినట్టయితే కొంచెం దాని ఎఫెక్ట్ అయితే ఉంటుంది. చెట్టు చనిపోకపోయినా దాని ఎఫెక్ట్ అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకనే మనం కలుపు మందు కొట్టేటప్పుడు ఎప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇది చూసారుగా గడ్డి మామూలుగా కొంత ఏరియా బాగుంది, కొంత ఏరియా మామూలుగా ఉంది. ఇటు పైన కొంచెం తక్కువ ఉందనుకో, కింద మాత్రం విపరీతంగా వచ్చిందనమాట గడ్డి. మామూలు గడ్డి రాలేదు. మన చెట్టు మొదట్లో అయితే గడ్డి లేదు. మన చెట్టు మొదట్లో మనకు కొట్టేసిన మట్టలు అయితే ఉన్నాయి, వాటిని కూడా మనం తీసేస్తాం అనమాట. అవి కూడా తీసేసి ఆ పక్కకి వేయాల్సి ఉంటుంది. అదనమాట గడ్డి అయితే మనకి ఒక టూ త్రీ డేస్లో మామూలుగా వాలిపోతూ ఉంటుంది. ఒక టెన్ డేస్ తర్వాత మనకి అది పూర్తిగా చచ్చిపోయింది. కానీ అప్పటిదాకా మనకైతే కనిపిస్తూనే ఉంటుంది కొంచెం పచ్చగా. స్పాట్ అయితే మాత్రం మనకి ఎమ్మటే తెల్లారి ఎండిపోతుంది. కానీ ఇప్పుడు మనకు స్పాట్ కాదనమాట, కొంచెం లేటుగా చచ్చేది మనం కొడతా ఉన్నాం అనమాట. ఎందుకంటే స్పాట్ కొడితే అన్నీ చచ్చిపోవు, అంత గడ్డి కూడా చచ్చిపోదు. కాకపోతే చిన్నప్పుడైతే అది మనకి మంచిగా పనిచేసింది. కానీ కలుపు చిన్నగా ఉండాలన్నమాట. దాదాపు రెండు మూడు అంగుళాలు ఉన్నప్పుడైతే మనకి స్పాట్ మంచిగా పనిచేస్తుంది అనమాట. మన స్పాట్లో చనిపోయే మందు ఉంటుంది కదా, అదైతే మనకి ఈజీగా ఉంటుంది. చూస్తారు కదా, ఇది మనకి ఒక త్రీ డేస్లో మనకి ఇలా అయిపోయింది అనమాట. ఇంకొక త్రీ ఫోర్ డేస్లో మొత్తం కూడా చనిపోద్ది అనమాట.
దాదాపుగా అయితే మొత్తం వడబడిపోయింది. చూసారుగా మనం మొదల్లో కూడా మనం మట్టలు అవన్నీ ఉన్నాయి కదా పిచ్చి పిచ్చిగా, ఇగో ఇట్లా ఉన్నాయన్నమాట మొదల్లో. అవన్నీ కూడా మనం తీసేసి సెంటర్లో వేసినాం అనమాట. ఇంతకుముందు మనం మొదట్లో వేసినాము. మొదట్లో వేయటం వల్ల ఏంటంటే మనకి ఆ గెలలు కటింగ్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. తర్వాత కాయలు రాలుతాయి అనమాట. గెల నుంచి కొట్టేటప్పుడు కాయలు రాలినప్పుడు అది ఏరటానికి ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ కొద్దిగా సమస్య అవుతుంది కాబట్టి మళ్ళీ దాంట్లో ఇంకా మనం అక్కడ మరుగుంటే ఏమైందంటే మనకి ఎలకల బెడద ఉంటుంది, తర్వాత రకరకాల పురుగులు చేరుతాయి, పాములు చేరుతాయి. అందుకనే మనం ఏం చేసినామంటే మధ్యాహ్నం లైన్ బారుగా వేసేసినాం అనమాట. దాన్ని ఏం చేస్తామంటే మనం ఎండాకాలం పెద్ద రోటావేటర్తోని మనం దాన్ని పట్టియాలన్నమాట. మనకి ఇప్పుడు చాలా మిషన్లు అయితే వచ్చినాయి, మనకి ఇప్పుడైతే కుదరదు కానీ సమ్మర్లో మాత్రం దాన్ని మనం పౌడర్ లెక్క చేయొచ్చు అనమాట. అవి చూసారుగా మనం మొదట్లో మనం ఇట్లా నీట్గా ఉంచేసినాం అనమాట. ఎందుకంటే మనం గెల్ల కొట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది, మనం ఏరుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాయలు రాలుతాయి కదా గెల్లల నుంచి, అవి ఏరుకోవడానికి ఈజీగా ఉంటుంది. మనకి ఎలకలు అవన్నీ ఏమన్నా పాములు పురుగులు చేరటానికి కూడా మనకు ఆస్కారం ఉండదు ఉండదు అనమాట. ఎందుకంటే అవంతా ఉన్నదనుకోండి, మనం గెలలు కొట్టేటప్పుడు మళ్ళీ పాములు ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. అందుకనే అది కొంచెం డేంజర్. మనం గెలలు కొట్టేటప్పుడు కూడా పాములు కనుక ఉంటే మళ్ళీ ఇబ్బంది కదా. అందుకోసం మనం అవన్నీ అక్కడ చెట్టు దగ్గర శుభ్రంగా ఉంచేస్తే మనకి ఆ బెడద అయితే ఉండదు. ఇలా శుభ్రంగా అయితే ఉంచండి ఫామ్ ఆయిల్ దగ్గర, మనకి ఈజీగా ఉంటుంది కొట్టేటప్పుడు.